Welcome to our channel. కేంద్ర త్రికోణ రాజయోగంతో ఈ రాశి వారి యొక్క భవిష్యత్తే మారిపోతుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారానికి, సంయోగానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. గ్రహాల సంచారాలు రాజయోగాలు సృష్టిస్తూ ఉంటాయి. ఇది అన్ని రాశుల జీవితంపైన కూడా ప్రత్యేక ప్రభావం చూపుతాయి. ఈ యొక్క రాజయోగాల్లో కేంద్ర త్రికోణ రాజయోగం ఒకటి. శుక్రగ్రహ ప్రభావంతో ఏర్పడిన శుభ రాజయోగము కేంద్ర త్రికోణ రాజయోగము. జూన్ నెలలో శుక్రుడు తన సొంత రాశి అయిన వృషభ రాశిలో సంచరిస్తాడు. ఇది కేంద్ర త్రికోణ రాజయోగాన్ని సృష్టిస్తుంది. ఈ కేంద్ర త్రికోణ రాజయోగం కొన్ని రాశుల వరకు విజయాల ద్వారాలను తెరుస్తుంది. కాబట్టి కేంద్ర త్రికోణ రాజయోగం వల్ల ఏ ఏ రాశుల వరకు అదృష్టం పట్టబోతుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారు జూన్ నెలలో కేంద్ర త్రికోణ రాజయోగం వృషభ రాశి వారు గొప్ప ప్రయోజనాలను అందిస్తూ ఉంటుంది. ఈ యొక్క సమయంలో శుక్రుడు వృషభ రాశిలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఈ రాశుల వారికి విపరీతమైన యోగాలు ఏర్పడతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. వారి యొక్క భాగస్వామి గొప్ప పురోగతి సాధిస్తారు. అవివాహితులకు వివాహ యోగం ఉంది. రాశి వారికి అన్ని విధాలుగా విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. కేంద్ర త్రికోణ రాజయోగం అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి కర్మస్థితులకు వెళ్ళినప్పుడు విజయాల అవకాశాలు ఇస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్, కెరీర్లో మంచి అవకాశాలు వస్తాయి. ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. వివిధ ప్రాజెక్టులు ఉత్సాహంగా పాల్గొంటారు. వ్యాపారవేత్తలు కూడా డబ్బు ఆదా చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కన్యరాశి వారికి కేంద్ర త్రికోణ రాజయోగం అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుంది. ఈ యొక్క యోగము ఈ రాశి వారికి అదృష్ట గృహంలో ఏర్పడడం వల్ల అద్భుతంగా ఉంటుంది. స్వదేశానికి, విదేశాలకు వివిధ పర్యటనలు చేస్తారు. ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ జీవితం శాంతి మరియు ఆనందంతో నిండి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. వారు తమ పనిలో, వ్యాపారంలో పురోగతిని సాధించే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ మూడు రాశుల వారికి కేంద్ర త్రికోణ రాజయోగం అదృష్టాన్ని ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.